నమస్తే, welcome to BEL TV, voice of voiceless. KCR is back, target Revanth Reddy. ఇక అసలు ఆట మొదలైంది అంటున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. తెలంగాణ మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ పూర్తిగా కోలుకున్నారు. త్వరలోనే జనంలోకి వెళ్ళి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయనున్నారని, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతారని తెలుస్తా ఉంది. ఆ బీఆర్ఎస్ శ్రేణులు అందుకు సన్నద్ధమవుతున్నాయి. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ క్రమంగా కోలుకుంటూ కాలు జారి పడినటువంటి తర్వాత కొన్ని రోజులుగా మంచానికి పరిమితమైనటువంటి ఆయన ఇప్పుడు సాధారణ స్థితికి చేరుకున్నారు. ఆయన కుర్చీపై కూర్చొని నమస్కారం పెడుతూ ఫోటోలను సంతోష్ కుమార్ ట్వీట్ చేశారు. The leader is back, ready to make waves అని క్యాప్షన్స్ కూడా పెట్టారు సంతోష్. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Welcome back KCR గారు అని బీఆర్ఎస్ కార్యకర్తలు ట్వీట్ చేస్తూ ఉన్నారు. మీకోసం తెలంగాణ ఎదురు చూస్తుందని పోస్టులు పెడతా ఉన్నారు. కేసీఆర్ త్వరలో ప్రజల్లోకి వస్తారని ఇటీవలే హరీష్ రావు కూడా చెప్పారు. కేసీఆర్ కోలుకుంటున్నారని, త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల మధ్యలోకి వస్తారని అన్నారు. వచ్చే నెలలో రోజు తెలంగాణ భవన్కి వచ్చి కార్యకర్తలను కలుస్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. త్వరలోనే జిల్లాల్లోనూ కూడా పర్యటిస్తారని కూడా హరీష్ రావు అన్నారు. కేసీఆర్ కోలుకున్నాక కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ఆచరణ సాధ్యం కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారని, ఇప్పుడు వాటిని అమలు చేయకపోతే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తా ఉన్నారు బీఆర్ఎస్ శ్రేణులు. కాగా గత నెలలో ఎర్రబల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ కాలు జారి కింద పడినటువంటి విషయము తెలిసిందే. అనంతరం డిసెంబర్ 8న యశోద ఆసుపత్రిలో తుంటి మార్పిడి చికిత్స జరిగింది. వారం రోజుల తర్వాత ఆయన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. కనీసం 4 వారాల విశ్రాంతి అవసరమని డాక్టర్లు చెప్పడంతో నందినగర్లోని తన నివాసంలో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు కేసీఆర్. 3 రోజుల క్రితం ఏపీ సీఎం వైఎస్ జగన్ కేసీఆర్ను కలిసి పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. దీని వెనక అనేక రాజకీయ కోణాలు కూడా ఉన్నాయి. అనేకమైనటువంటి ఏకాంతంగా మాట్లాడుకున్నటువంటి తీరు రాజకీయాల్లో ఇటు తెలంగాణలోనూ అటు ఆంధ్రప్రదేశ్లోనూ చోటు చేసుకుంటున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులపై కూడా వారు అనేకమైనటువంటి విశ్లేషణలు, తాజా పరిస్థితులు, రానున్నటువంటి ఎన్నికల్లో ఏపీలో ఏ విధంగా గెలవాలి, ప్రజలు ఏమనుకుంటున్నారు, అక్కడ గెలిచే పరిస్థితి ఉందా లేదా అంటూ కూడా ఇద్దరి మధ్య ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆయన కోలుకోగానే తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో తిరుగుతూ నిత్యం ప్రజల్లో ఉండాలని నిశ్చయించుకున్నారట ఆ కేసీఆర్. ఆయన ఓటమిని జీర్ణించుకోలేని ఆయన ఇక తదనంతరం తన యొక్క గతంలో చేసినటువంటి అభివృద్ధి ఫలాలు, తాను ఎందుకు ఓడిపోయాననేది మననం చెందుతున్నటువంటి ఆయన మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బలమైనటువంటి సీట్లను, ఎక్కువ సీట్లను పొందాలని కూడా చూస్తూ ఉన్నారట. ఆ విధంగానే వ్యూహాత్మకంగా ముందుకు వెళుతూ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ముందుకు కదలడానికి